అందరికీ నమస్తే, నేను మీ SRISHAILAM ADVOCATE. రీసెంట్గా చాలామంది మా ఫ్రెండ్స్ అడుగుతున్నారు, సార్ ఈ డైవర్స్ ప్రాసెస్ ఎలా ఉంటుంది ఒకసారి చెప్పండి అంటున్నారు. అదే రీసెంట్గా జడ్జిమెంట్స్ వచ్చాయి కదా, ఈ సిక్స్ మంత్స్ పీరియడ్ అనేటువంటిది, గ్యాప్ పీరియడ్, కూలింగ్ పీరియడ్ అనేటువంటి లేకుండా డైరెక్ట్ పిటిషన్ వేయగానే విడాకులు వచ్చేటువంటి అవకాశం ఏమైనా ఉందా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, మిత్రులారా, నేను చెప్పేది ఏంటంటే, ఈ విడాకులు అనేటువంటిది ముందుగా ఫస్ట్ మీడియేషన్ ద్వారా మీ సమస్య ఏమైనా ఉంటే పరిష్కరించడానికి ప్రయత్నం చేయండి. మీరు డైరెక్ట్ ఈ కుటుంబం ఒక ఇద్దరు వ్యక్తుల్ని వాళ్ళ యొక్క అభిప్రాయ భేదాలు ఏమైనా ఉన్నా కూడా ఈ మీడియేషన్ మీడియేషన్ సెంటర్ ద్వారా లేదా మన విలేజ్ ఎల్డర్స్ దగ్గర ఈ యొక్క సమస్యలు ఏమైనా ఉంటే వాళ్ళ ముందు వివరించుకొని, అప్పుడు లేదు తప్పదు తప్పని పరిస్థితులు అన్నప్పుడు మాత్రమే మీరు ఈ కోర్టుకు రావడం అనేటువంటిది సమంజసం అనిపిస్తేనే రాండి. అంటే మేము అనేది ఏంటంటే, ఇప్పుడు వంద సంవత్సరాలు కలిసి ఉన్నటువంటి కాపురాన్ని మనం ఏదో చిన్న చిన్న మనస్పర్ధలకు లోనై విడిపోవడం అనేటువంటి సమంజసం కాదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా చాలామంది ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు, ఇది దీని ప్రాసెస్ సార్ ఏ విధంగా ఉంటుందని. ఇందులో జనరల్గా మేము ఏం చెప్తామంటే, ఈ మీడియేషన్ సెంటర్ ద్వారానే మీరు ముందస్తుగా ఒక అంగీకారం రాసుకొని దాని ద్వారా సెటిల్మెంట్ చేసుకోవాలని చెప్పేసి చెప్తా ఉన్నాం. అందులో వీటికి మరి మనకు హిందూ వివాహ చట్టం ద్వారా హిందూ వివాహ చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదు ద్వారా ఇందులో మనకు విడాకుల అంశం అనేటువంటిది సెక్షన్ పదమూడు అనేటువంటిది వివరిస్తూ ఉంది. సో అదేవిధంగా చాలామంది ఈ వివాహ వ్యవస్థను సమర్థిస్తున్నారు, మన హిందూ వివాహ వ్యవస్థ. కానీ కొన్ని కొన్ని కుటుంబాలలో మాత్రం ఈ వీరి వారి యొక్క మనోభావాలు దెబ్బతినడంతో కుటుంబ పరిస్థితులు సరిగ్గా ఉండకపోవడం, మరి ఇప్పుడు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో చూసినట్లయితే మనం గత పది పదిహేను సంవత్సరాల నుండి విపరీతంగా మరి ఫ్యామిలీ కోర్టులలో ఫ్యామిలీ కేసు అనేటువంటిది విపరీతంగా పెరగడం అనేటువంటి జరుగుతూ ఉన్నది.
దీనిలో భాగంగా మనకి కొన్ని గ్రౌండ్స్ అనేటువంటివి ఉండడం జరిగింది. ఉదాహరణకి మనకు విడాకులు తీసుకోవడానికి మొదటి వచ్చినటువంటిది వివాహం జరిగిన తర్వాత, వివాహం అనేటువంటి జరిగిన తర్వాత ఆ కుటుంబంలో పెళ్ళైన తర్వాత పెళ్ళై
పెళ్ళైన వారిలో భర్త కానీ భార్య.
అక్రమ సంబంధం అనేటువంటిది అక్రమ సంబంధం అనేటువంటిది మిగతా వారితో విధంగా వ్యవహరించినట్లయితే వారు విడాకులు తీసుకోవడానికి అర్హులని చెప్పవచ్చు. అదేవిధంగా గృహహింస కానీ హింసించడం కానీ హింసించడం ద్వారా కూడా ఇది ఒక కారణం కిందకి వస్తూ ఉంది. మరి అదేవిధంగా ఆ వ్యక్తులలో ఎవరికైనా మరి నయం కానీ జబ్బులు ఏమైనా ఉన్నట్టంటే అంటే వెనీరియల్ డిసీజ్ అంటారు, అవి curable disease, incurable disease, venereal disease అంటారు అనమాట. నయం కాని జబ్బులు ఏమైనా ఉన్నా కానీ వ్యాధులు ఏమైనా ఉన్నా కానీ వారు విడాకులు తీసుకోవడానికి అర్హులవుతారు. అదేవిధంగా మరి భార్య కానీ భర్త కానీ ఏడు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు వారు కనిపించకుండా పోయినప్పుడు కనిపించకుండా పోయినప్పుడు కూడా వారు విడాకులు తీసుకునేటువంటి అవసరం ఈ గ్రౌండ్ కింద కూడా విడాకులు అనేటువంటి మంజూరు చేస్తూ ఉంటారు అనమాట. అదేవిధంగా వారు అందులో భార్య కానీ భర్త కానీ మరి మతం మారినప్పుడు మరి మతం మారినప్పుడు కూడా మరి వారు ఇది కూడా ఒక గ్రౌండ్ అనమాట. వారు విడాకులు తీసుకునేటువంటి తీసుకోవడానికి ఇది ఒక గ్రౌండ్ కింద కూడా ఉంటుందన్నమాట. మరి ఇంకొకటి ఏంటంటే మానసిక స్థితి కోల్పోయినప్పుడు మానసిక స్థితి కోల్పోయినప్పుడు కూడా మరి వారు ఈ విడాకులు అనేటువంటి ఇది ఒక కండిషన్గా మనం చెప్పుకోవచ్చు. మరి అదేవిధంగా మై ఇంకా చాలా ఉన్నాయండి. ఒకవేళ మైనర్ కనుక మ్యారేజ్ అయినట్లయితే అది వైడబుల్ మ్యారేజ్ కింద తీసుకొని విడాకులు కూడా ఇచ్చేటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. మరి అందులో భాగంగా పెళ్ళి అయ్యేటువంటి సందర్భంలో పెళ్ళి అయిన తర్వాత అంటే పెళ్లి కూతురు మ్యారేజ్ కంటే ముందు ప్రెగ్నెన్సీ కనుక ఏదైనా ఉందనుకోండి, ఆ విధంగా కూడా విడాకులు ఇవ్వవచ్చు. Before marriage Before marriage she in pregnancy అనుకోండి, she was pregnancy అనుకోండి, మరి ఇలాంటి సందర్భంలో కూడా మరి విడాకులు ఇచ్చినటువంటి సంబంధాలు సందర్భాలు చాలా ఉన్నాయి. మరి అదేవిధంగా మరి పేరెంట్స్ మరి తల్లిదండ్రులని అత్తమామని సరిగ్గా చూసుకోకుండా సపరేట్ ఉండాలని చెప్పేసి కోరుకున్నా కూడా ఆ విడాకులు అనేటువంటి ఇచ్చినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. మరి అదేవిధంగా మరి మనకు హిందూ వివాహ చట్టం సెక్షన్ థర్టీన్ బి ప్రకారం ఏమవుతుందంటే చాలామంది చాలా కుటుంబాలలో ఈ గొడవలు, కోర్టు గొడవలు, మరి సంవత్సరాల కొద్దీ కోర్టు చుట్టూ తిరగడం అనేటువంటిది వారికి ఇష్టం లేక వాళ్ళు మ్యూచువల్ కన్సెంట్కి వెళ్ళిపోతున్నారు. మ్యూచువల్ కన్సెంట్ డైవర్స్ తీసుకుంటున్నారు. ఇదేంటంటే ఇందులో భాగంగా వాళ్ళు ముందుగా ఒక తీర్మానం తయారు చేసుకొని పెద్ద మనుషుల సమక్షంలో మరి ఎవరి వస్తువులు వాళ్ళు ఇచ్చిపుచ్చుకొని తర్వాత జడ్జి గారి ముందు పిటిషన్ ఫైల్ చేసిన తర్వాత థర్టీన్ బి సెక్షన్ కింద పిటిషన్ ఫైల్ చేసిన తర్వాత వారు ఆరు నెలల సమయం అనేటువంటిది సిక్స్ మంత్స్ పీరియడ్ అనేటువంటి ఉంటుంది. ఈ సిక్స్ మంత్స్ పీరియడ్ దీన్ని కూలింగ్ పీరియడ్ అంటారు. ఈ కూలింగ్ పీరియడ్ అయిన తర్వాత మరి జడ్జి గారు విడాకులు అనేటువంటిది మంజూరు చేయడం అనేటువంటిది జరుగుతూ ఉన్నది. అయితే రీసెంట్గా కొన్ని జడ్జిమెంట్స్ కూడా రావడం జరిగింది. ఈ రీసెంట్ జడ్జిమెంట్లో సుప్రీంకోర్టు వారు డైరెక్ట్ శిల్పా వర్సెస్ శైలేష్ అనే కేసులో వారు విడాకులు అనేటువంటి వెంటనే మంజూరు చేయడం జరిగింది. దాని ద్వారా ఈ సోషల్ మీడియాలో కూడా రావడం జరిగింది. వన్ ఇయర్ అవసరం లేదు, సిక్స్ మంత్స్ పీరియడ్ కూడా అవసరం లేదు, వెంటనే ఇస్తారు మన విడాకులు అనేటువంటి. అంటే ఆ ఇష్యూ అనేటువంటిది ముందు నుంచి మరి ట్రయల్ కోర్ట్స్లో సబార్డినేట్ కోర్టులో నడవడం ద్వారా తర్వాత వాళ్ళు డైరెక్ట్ సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరిగింది. అంటే సుప్రీంకోర్టు మరి article one forty two section ప్రకారం స్పెషల్ ప్రొవిజన్స్ అనేటువంటి కొన్ని మరి భారత రాజ్యాంగం వాటికి కల్పించడం జరిగింది. మరి ఆ సందర్భంలో వారికి ఆ special rights, special power use చేసుకొని వారు ఆ కేసులో ఆ జడ్జిమెంట్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. అయితే ఈ సందర్భంగా మేము తెలియజేసేది ఏంటంటే విడాకులు అనేటువంటిది ఎంటర్టైన్మెంట్ చేయడం కాకుండా ముందుగా ఎవరైనా ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు మరి ముందుగా డైరెక్ట్ కోర్టుకు వెళ్ళి కేసులు ఫైల్ చేయడం అనేటువంటిది కాకుండా ముందుగా మీడియేషన్ సెంటర్ ద్వారా లేదా విలేజ్ ఎల్డర్స్ ద్వారా సమస్యను పరిష్కరించుకోవడానికి ప్రయత్నాలు చేయండి. డైరెక్ట్ విడాకులు తీసుకోవడం అనేటువంటి అంశం అనేటువంటిది సరైన పద్ధతి కాదు. ఎందుకంటే మన హిందూ వ్యవస్థ, హిందూ వివాహ వ్యవస్థ చాలా చెప్పుకోదగ్గ వ్యవస్థ. మరి ఇందులో భాగంగా మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈ ఫ్యామిలీ కేసు అనేటువంటి విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. మరి అభిప్రాయ భేదాలు రావడం, వారు వాటిని అడ్జస్ట్ కాకపోవడం, మరి కొన్ని కొన్ని సందర్భాల్లో వాస్తవికంగా కొన్ని ఇబ్బందులు ఎదురైనప్పుడు మరి తప్పని పరిస్థితిలో మరి ఈ కేసు అనేటువంటిది ఫ్యామిలీ కోర్టులో వేసుకోవాల్సి వస్తుంది. అది ఫ్యామిలీ కోర్టు లేని పక్షంలో సీనియర్ సివిల్ జడ్జ్ కోర్టులో ఈ పిటిషన్ అయితే ఫైల్ చేయాల్సి వస్తుంది. సో మిత్రులారా, ఈ విడాకులు అనేటువంటి విషయాన్ని అయితే ఎంటర్టైన్ చేయకండి. దాదాపుగా అడ్జస్ట్ అయ్యి మీ భవిష్యత్తు మంచిగా ఉండాలని చెప్పేసి ఉండడానికి ప్రయత్నం చేయండి. సో ఈ టాపిక్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you so much.